ఓకే, మా bulli raju అసలు పేరేంటి?
Revanth.
Revanth. మరేంటి నీ పేరే మారిపోయింది సినిమా తర్వాత? సో bulli raju గా చాలా మందికి పరిచయము, నీ డైలాగ్స్ కూడా బాగా పేలినాయి థియేటర్ లో. ఒక్కసారి ఆ సీన్ డైలాగ్ చెప్పవా?
మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఒక పోజెట్టి.
ఆఫ్ స్క్రీన్ లో వెంకటేష్ గారి కొడుకుగానే మా నాన్నని ఏమన్నా అంటారని చెప్పి అంత సీరియస్ అయ్యాడు కదా, మరి రియల్ లైఫ్ లో రియల్ ఫాదర్ కోసం అట్లా ఫైట్ చేశాడా?
డెఫినెట్‌గా అండి. వంద శాతం చేస్తాడు.
ఇంతమంది మీదకి వెళ్ళాడు సార్.
<laughs> అది బేసిక్‌గా కూడా ఈ మనోడికి వచ్చిన క్యారెక్టరే రియల్ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటాడు.
అవునా?
అందుకనే ఇది జనంలోకి అంత బాగా వెళ్ళిందేమో అనుకుంటున్నా.
డాన్స్ చేసాడా?
అవును bulli raju.
మా అమ్మతోనే కదరా డాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరని.
సో వెంకటేష్ గారిని సినిమాలో నాన్న అని పిలుస్తావు, బట్ ఆఫ్ స్క్రీన్ లో మీ బాండింగ్ ఎలా ఉండేది?
బాగుండేది.
Actually annually
మీ అమ్మ నాన్న ఎట్లా రియాక్ట్ అయ్యారంటే, అన్ని రోజుల్లో మీరు ఎవరికి తెలియదు, బట్ ఒక సినిమా ఒక సీన్ ద్వారా మొత్తం ప్రపంచానికి bulli raju అని ఒక వ్యక్తి ఉన్నాడు అని తెలిసిపోయింది కదా. సో అమ్మ నాన్న రియాక్షన్స్ ఏంటి?
మా అబ్బాయి ఇంత దాకా వెళ్ళాడు అనేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఈయనకి కరేజ్ కూడా ఎక్కువ, స్టేజ్ ఫియర్ లేదు, మాట్లాడడానికి జంకడు, మాట్లాడే దాంట్లో తప్పులు ఉండవు.
బాగా. లేదు లేదు. ఆ! జంగ.
చాలా హ్యాపీగా ఉంది. అండ్ వెంకటేష్ గారితో వర్క్ చేసిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. మూవీకి రిలీజ్కి ముందు అసలు ఎప్పుడు రిలీజ్ అవుతే బాగుంటుందా అనేసి ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే.
మూవీ రిలీజ్ అయిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఏట్రా
పిన్నొచ్చింది నీ ex girl friend.
పిన్న
And audio launch ఇంకొక మాట కూడా చెప్పావు, పటాస్ సినిమా అప్పటి నుంచి చూస్తున్నాను, నాకు బాగా నచ్చారు మీరు, మీ వర్క్ అని చెప్పావు కదా.
Anil sir.
Yeah yeah yeah
And Anil sir, నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన Anil sir, thank you so much sir. నన్ను మీ పటాస్ మూవీ కాడి నుంచి నేను పెద్ద ఫ్యాన్ని. ఆయనతో ఒక్కసారైనా వర్క్ చేయాలి అనిల్ సార్ అనేసి అనిపించింది. ఎలా అయితే నేను సక్సెస్ సాధించాను.
సాధించావు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, బట్ ఇదంతా లేకుండానే మిమ్మల్ని ప్రొజెక్ట్ చేశారు కదా, సో వాళ్ళ గురించి ఏం చెప్తావు?
అంటే ఎస్విసి బ్యానర్ చాలా గ్రేట్. ఒక ఫిఫ్టీ ఎయిట్ మూవీస్ తీశారు. నన్ను వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
Fully house fully and finally.
It's an attitude Pongal.
Hi viewers, welcome to Sudheer Talks. నేను మీ హోస్ట్ సుధీర్ రెడ్డి. రీసెంట్ గా sankranthiki vasthunam ఈ సినిమా చాలా మంది వెంకటేష్ గారి మీద ఉన్న అభిమానంతో థియేటర్కి వెళ్ళాం. కానీ బయటికి వస్తున్నప్పుడు ఇంకొకరి మీద కూడా అభిమానం పెంచుకొని బయటికి వచ్చాం కదా. సో అతను ఎవరో కాదండి, బుల్లిరాజుగా మన అందరికి పరిచయం. మనోడు వార్నింగ్ ఇస్తే ఏ ఏ అంటే ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిందే, ఆ విధంగా ఇస్తాడు. సో మరి ఎవరి bulli raju, ఎక్కడి నుంచి వచ్చారో, తన గురించి మనకు తెలియాల్సిన ప్రతి ఒక్క విషయం కూడా మన ముందర ఉన్న బుల్లిరాజుని అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం.
సో ఎలా అనిపించింది మూవీ రిలీజ్ కి ముందు తర్వాత డిఫరెన్స్?
మూవీకి రిలీజ్కి ముందు అసలు ఎప్పుడు రిలీజ్ అవుతే బాగుంటుందా అనేసి ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే
మూవీ రిలీజ్ అయిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే మా bulli raju అసలు పేరేంటి?
revanth.
revanth. మరేంటి నీ పేరే మారిపోయింది సినిమా తర్వాత?
<laughs> అందరూ ఏంటంటే బాగా bulli raju అనేసి మూవీలో నేమ్ పెట్టారు కాబట్టి అందుకే bulli raju అని పిలుస్తున్నారు. రియల్ నేమ్ ఎవరికి తెలియదు.
ఓకే, సో మరి మా bulli raju సొంత ఊరు ఎక్కడ?
భీమవరం.
భీమవరం. ఫుల్గా తింటావా ఫుడ్?
లేదు, బట్ నేను ఎక్కువగా తినేది prawns and fish.
Okay, so ఈ మూవీ ఆఫర్ ఎలా వచ్చింది?
నేను ఏంటంటే నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం.
ఓ
అయితే నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేశా. బ్యాలెట్ బాక్స్ ఇచ్చుకుని ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ నాలుగండి సైకిల్కి సైకిల్కి గ్లాస్కి వేయాలనేసి చెప్పాను అనమాట.
అవునా? ఓకే
చెప్తే ఒక Dil Raju sir and Anil sir చూసి అలా ఆఫీస్కి పిలిచారు. పిలిచి ఒక డే ఆడిషన్ చేశారు.
ఓకే,
ఆడిషన్ చేస్తే సెలెక్ట్ అయ్యా. ఓకే, దాని తర్వాత యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నారు, బట్ జాయిన్ చేయలే, టైం టైం సరిపోలే.
ఏ అంత టాలెంటెడ్. ఓకే ఓకే ఓకే,
దానివల్ల నార్మల్గా అక్కడ డైలాగ్ చెప్పడం, నేను చేయడం అంతే.
స్పాంటేనియస్గా అన్నీ ఇప్పుడు మేము చూసిన సీన్స్ అన్నీ కూడా.
యా యా అవును.
ఓకే, అమ్మ నాన్న గురించి ఏం చెప్తావు?
అమ్మ నాన్న గురించి అంటే డాడీ అయితే బిజినెస్ చేస్తున్నారు.
నాన్నగారి పేరు?
నాన్నగారి పేరు శ్రీనివాసరావు, అమ్మ పేరు దేవి.
ఓకే
డాడీ ఏమో రొయ్యలు, చేపలు, మెడిసిన్స్ అనమాట, ఆక్వా మెడిసిన్స్.
ఓకే, సో అందుకే నన్ను సీ ఫుడ్ ఎక్కువ లైక్ చేసావు. ఓకే, మా bulli raju ఏం చదువుతున్నాడు?
Fifth.
Fifth class.
Yeah.
Fifth class చాలా మంది కొంచెం నామోషిగా సిగ్గుగా ఫీల్ అవుతుంటారు, ఎక్కడన్నా బయటికి వెళ్తామో నేను రాను అన్నట్లు. మరి ఇంత యాక్టివ్ ఎలా ఉన్నావు?
మనం భయపడితే బయట అందరూ ఏదోలా చూస్తారు. భయపడకూడదు అనేసి మా డాడీ చెప్తూ ఉంటారు.
ఓకే,
భయపడకూడదు ఎప్పుడు, మనం ఏమన్నా పని అనుకుంటే అది జరిగేదాకా మనం ఇది చేయాలి ఏదైనా అనేసి చెప్పారు. నేను అది ఫాలో అవుతా. నేను అలాగా నేను ఎప్పుడు భయపడలా.
సో మరి bulli raju ఒక్కరేనా మీకు అన్న తమ్ముడు చెల్లెలు ఉన్నారు?
చెల్లి ఉంది. యా.
ఓకే, సో ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారు?
ఎక్కువ అలర్ట్ చేస్తే అయితే మా చెల్లి ఎక్కువ కొడుతుంది నన్ను.
ఓ, మీ చెల్లెలు కొట్టే రియాక్షన్స్ కి స్క్రీన్ మీద తీసుకున్నావా?
అది <laughs> ఆ,
ఓకే, మరి సినిమా ఆఫర్ వచ్చింది, సెలెక్ట్ అయ్యావు, ఆడిషన్స్ లేవు, డైరెక్ట్ స్పాంటేనియస్ గా కూడా డైలాగ్స్ చెప్పాలి కదా.
ఆ,
మరి ఆ టైంలో పెద్ద పెద్ద స్టార్స్, హీరో కానీ కాస్టింగ్ అని అన్ని చూసావు కదా, టెన్షన్ అనిపించలేదా?
ఒక ఫస్ట్ టైం మీరు ఫస్ట్ సెట్లోకి వెళ్ళినప్పుడు కొంచెం భయం వేసింది.
హ్మ్.
బట్ అక్కడ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ చూసిన తర్వాత చాలా ఇంట్లో ఉన్నట్టే ఉంది.
ఓకే.
ఆ, అనిల్ సార్ ఏంటి అండ్ మా వెంకటేష్ సార్ అందరూ నాతో చాలా బాగా కలిసిపోయారు.
హ్మ్.
ఆ, నేను చాలా బాగా ఎంటర్టైన్ అవ్వాను వాళ్ళతో. ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్గా ఉన్నారు దిల్ రాజు సార్ వాళ్ళందరూ.
ఓకే, సో వెంకటేష్ గారిని సినిమాలో నాన్న అని పిలుస్తావు, బట్ ఆఫ్ స్క్రీన్ లో మీ బాండింగ్ ఎలా ఉండేది?
బాగుండేది.
ఎట్లా, ఎవరు ఎక్కువ అల్లరి, మీరా వెంకటేష్ గారా?
వెంకటేష్ గారు మేము బాగా చేసాం.
ఆ? అవునా? ఏదైనా ఒక చిన్న సరదా ఇన్సిడెంట్?
సరదా ఇన్సిడెంట్ అంటే ఒకసారి ఆ, నాకు ఒక షార్ట్ చేయాలి. ఆ షార్ట్ అనేది నాకు రావట్లా.
ఓకే.
చాలా ఒక ఒక టెన్ టేక్స్ దాకా తీసుకున్నా.
ఉమ్.
నాకు ఏదైనా సింగిల్ టేక్, డబల్ టేక్ అంతే.
ఓ.
అయితే నాకు ఎంత ఎన్ని చేసినా రావట్లా.
ఉమ్.
అయితే ఏమైందంటే అప్పుడు వెంకటేష్ గారు వచ్చారు. ఎందుకు రావట్లేదు రా bulli raju, నువ్వు బాగా చేస్తావు కదా సింగిల్ టేక్ డబల్ టేక్లో అనేసి అడిగితే, ఉమ్, ఆ, ఎలా రావట్లేదు అనేసి, వెంకీ సార్ ఇలా రావట్లేదు, నాకు ఇది చాలా ఇదిగా ఉంది, కష్టంగా ఉంది. ఎందుకు కష్టం, నన్ను చూసి చెయ్యి, నీకు ఒకసారి నన్ను చూడు, దాని తర్వాత నీకు వస్తుంది అనేసి చెప్పారు.
ఓకే, చేసేసావా వెంటనే?
అది కంప్లీట్ అయిపోయింది.
ఓకే, మరి ఇప్పుడు ఏదైనా one take or two takes అన్నావు కదా, మరి అంతకన్నా ఎక్కువగా ప్రొలాంగ్ అయినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యేవాడివి?
ఆ,
అంటే పొడిగిస్తుంటారు కదా, మీరు కరెక్ట్ చేసి ఉండొచ్చు, పక్కన ఉన్న వాళ్ళతో కొంచెం మిస్టేక్ జరగచ్చు.
ఆ, జరగచ్చు, అది ఇబ్బంది ఏమీ లేదు. బట్ కొన్ని మంది చేయొచ్చు, కొన్ని మందికి చేయకపోవచ్చు.
ఉమ్.
అది మనకి ఇది కదిగా.
ఓకే, కానీ మీరు అన్ని రెండు టేక్లలోనే చేస్తున్నారు.
ఆ,
ఓకే, అండ్ సినిమా రిలీజ్ అవ్వక ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు కదా, నేనేంటో సినిమాలో చూపిస్తాను వెయిట్ చేయండి అన్నావు కదా.
ఆ.
సో అంత నమ్మకం ఏంటి? అప్పుడు చూసుకున్నావా సినిమా?
చూసా, చాలాసార్లు చూసా.
చాలా సార్లు?
ఓ- ఒక చాలాసార్లు అంటే నా సీను ఒక ఫస్ట్ హాఫ్ అంతా ఒక ట్వెల్వ్ టైమ్స్, ఒక టెన్ టైమ్స్ చూసుంటా.
ఎన్నిసార్లు? ఓకే, మీకు చూపించారా?
ఆ, చూపించిస్తారు.
ఓకే, ఫస్ట్ టైం చూసినప్పుడు ఏమనిపించింది?
ఫస్ట్ టైం చూస్తే కొంచెం బాగా నవ్వుకున్నా, చాలా ఇదిగా ఫీల్ అయ్యా, కాసేపు చాలా నవ్వుకున్నా.
ఆ, ఉమ్,
దాని తర్వాత ఇంకా చూసి చూసి ఇంకా నాకు బోర్ కొట్టింది.
ఓకే, బట్ మీ అమ్మ నాన్న ఎట్లా రియాక్ట్ అయ్యారు? అంటే అన్ని రోజులు మీరు ఎవరికి తెలియదు, బట్ ఒక సినిమా ఒక సీన్ ద్వారా మొత్తం ప్రపంచానికే bulli raju అని ఒక వ్యక్తి ఉన్నాడు అని ఒక తెలిసిపోయింది కదా. సో అమ్మ నాన్న రియాక్షన్స్ ఏంటి?
ఆ, ఏముంది, అమ్మ డాడీ హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్, అంతే, ఇంకేం చెప్పలేదు.
అలా ఎంజాయ్ ఏంటంటే వీళ్ళు మా అబ్బాయి ఇంత దాకా వెళ్ళాడు అనేసి హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే, సినిమాలంటే ముందు నుంచే ఇష్టమా?
నాకు నేను ఏంటంటే బాగా మూవీస్ చూస్తా. ఎంత ఇంట్రెస్ట్ అంటే నేను దగ్గర దగ్గరగా ఒక three hundred three hundred fifty movies చూస్తుంటాను.
ఏంటి ఫిఫ్త్ క్లాస్కే? క్లాస్కి వెళ్ళవా?
వెళ్తాను, బట్ నేను రోజుకొచ్చి టూ టైం టూ మూవీస్ చూస్తాను.
రోజుకి టూ మూవీస్. నీ ఫేవరెట్ మూవీస్ చెప్పు.
నా favourite movies Hi Nanna, Kushi and F two, Raja the Great, చాలా ఉన్నాయి అలా.
Okay, అండ్ ఆడియో లాంచ్ ఇంకొక మాట కూడా చెప్పావు, పటాస్ సినిమా అప్పటి నుంచి చూస్తున్నాను, నాకు బాగా నచ్చారు మీరు, మీ వర్క్ అని చెప్పావు కదా.
Anil sir.
Yeah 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 so అప్పుడు అప్పటి నుంచి ఎట్లా అనుకున్నారా ఎప్పుడో ఒకసారి ఈ చోట పడతాను, ఈయన దగ్గర వర్క్ చేస్తాను అని?
నాకు ఆయన ఒక పటాస్ మూవీ చూశాను ఒకసారి, బట్ ఆయన ప్రతి చూసిందల్లా చాలా బాగుంటుంది దాంట్లో. అందుకే నాకు ఆయనతో ఒక్కసారైనా వర్క్ చేయాలి అనిల్ సార్ అనేసి అనిపించింది. ఎలా అయితే నేను సక్సెస్ సాధించా.
సాధించావు. యా, ఈరోజు నీ పేరు ఊరంతా తెలుసు, చాలా మందికి ఎవరి అబ్బాయిని కనుక్కుంటున్నారు కూడా. మరి ఈ సినిమా ఇప్పుడు అయిపోయింది, పెద్ద హిట్ కొట్టావు, ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
వచ్చాయి ఒక టెన్ వచ్చింది.
ఎన్నొచ్చాయి? పది. ఎన్నొస్తాయి అనుకున్నావు?
ఇంకా ఫస్ట్ మూవీ రిలీజ్ అవ్వకముందు ఒక ఫైవ్, ఇప్పుడు ఒక టెన్ వచ్చినాయి.
ఓకే, అండ్ ఈ సినిమాని థియేటర్లో జనాల మధ్య చూసావా? ఎలా ఎలా అనిపించింది?
ఎలా బాగా అనిపించింది. కాకపోతే చూసా, బట్ చాలాసార్లు ఏంటంటే మొత్తం చుట్టూ చూసా చూస్తా అది కాదు, అది ఏంటంటే థియేటర్లో నాను నేను చూసుకుంటే నాకు నవ్వుకున్నాను కాసేపు.
చూసి చూసి చూసి
దాని తర్వాత వచ్చేటప్పుడు చాలా ఇదైపోయారు, క్రౌడ్ వచ్చేసి.
అందరు మీదికి వచ్చేసింటారు, ఇబ్బంది పడ్డావు. ఓకే, సో బుల్లిరాజుగా చాలా మందికి పరిచయము, నీ డైలాగ్స్ కూడా బాగా పేలినాయి థియేటర్లో. ఒక్కసారి ఆ సీన్ డైలాగ్ చెప్పవా?
మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ పోజెట్టి.
ఇంకా ఈ బూతులు కూడా మాట్లాడతావు కదా, సో సెట్ లో ఎట్లా అనిపించింది? అరే ఇంతమంది ముందర నేను బూతులు మాట్లాడాలా, నేను దొరికిపోతాను అనుకోలేదా?
లేదు లేదు,
ఓకే, ఎన్ని టేక్స్ పట్టింది అది?
ఏమి ఏం టేక్స్ కాదు, ఒక ఓన్లీ ఇలా తిట్టే నార్మల్ ఇక్కడ యాక్షన్ అది ఒకటి ఉందిగా, అదొక్కటే ఎక్కువ టైమ్స్ తీసుకున్నాను.
ఓకే, అండ్ ఆడియో లాంచ్ అదే సక్సెస్ మీట్ లో ఒక మాట కూడా చెప్పావు, నాకు హీరోయిన్స్ ఇద్దరు కూడా బాగా సపోర్ట్ చేశారు అని. సో ఏంటి ఇద్దరులో ఎవరు ఫేవరెట్?
నాకు ఇద్దరు ఫేవరెట్, బట్ ఏంటంటే
అంటే మీ మదర్ కాదా ఐశ్వర్య?
ఫేవరెట్ అండ్ ఏంటంటే నాకు ఆవిడ ఎక్కువ ఐడియా లేదు. ఏంటంటే నాకు ఆవిడ తమిళ యాక్టరే కదా, బట్ ఐడియా లేదు.
ఓకే,
మీనాక్షి మ్యామ్ తెలుసు.
సో మీనాక్షి మేడంతో ఏమన్నా షేర్ చేసుకున్నాడో చెప్తుంటేవి కదా మీ ఇద్దరిని నేను మిస్ అవుతా అని,
Meenakshi ma'am and Aishwarya ma'am ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారు.
అంటే లైక్ ఏదైనా ఇన్సిడెంట్స్ మీ
క్లోజ్గా ఉంటారు.
ఓకే. అండ్ ఎప్పుడన్నా షూట్స్కి వెళ్ళినప్పుడు లేట్ అవుతుంటది, నిద్ర సరిగ్గా ఉండదు, టైంకి తినడం ఇట్లాంటివి జరగవు కదా, అంటే ఎక్కువసేపు సెట్స్ లో ఉండాల్సి వస్తుంటది కదా, అలసిపోయేవాడువా?
లేదు,
ఏం లేదు, ఫుల్ యాక్టివ్.
ఆహా, లేదు లేదు.
ఓకే.
ఒక్కొక్క ఒకసారి నైట్ షూట్స్ కూడా చేశారు ఒక సెవెన్ డేస్ సెవెన్ డేస్ అవి అదేంటంటే ఫోర్కి స్టార్ట్ చేసేవారు.
యా, గన్నులు కూడా పట్టుకొని ఫోటోలు పెట్టావు.
ఇప్పుడు ఇప్పుడు ఫోర్కి స్టార్ట్ చేసి తెల్లరగట్ల టూకి అయ్యేది.
ఓకే. రెండుకి అంతవరకు మేల్కొనే ఉంటావు, అలసిపోవు అసలు.
అస్సలు లేదు.
ఓకే. అండ్ దిల్ రాజు గారు ఇట్లాంటి ప్రొడ్యూసర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, బట్ ఇదంతా లేకుండానే మిమ్మల్ని ప్రొజెక్ట్ చేశారు కదా, సో వాళ్ళ గురించి ఏం చెప్తావు?
వాళ్ళు ఏంటంటే ఎస్విసి బ్యానర్ చాలా గ్రేట్. ఒక ఫిఫ్టీ ఎయిట్ మూవీస్ తీశారు. నన్ను వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. అండ్ మీ ఫాదర్ని ఇన్వైట్ చేద్దామా ఇంటర్వ్యూలోకి?
ఓకే.
సార్, మీ అబ్బాయి ఆఫ్ స్క్రీన్ లో వెంకటేష్ గారి కొడుకుగానే మా నాన్నని ఏమన్నా అంటారని చెప్పి అంత సీరియస్ అయ్యాడు కదా, మరి రియల్ లైఫ్ లో రియల్ ఫాదర్ కోసం అట్లా ఫైట్ చేశాడా?
హ్మ్. డెఫినెట్‌గా అండి. వంద శాతం చేస్తాడు.
ఎంతమంది మీదకి వెళ్ళాడు సార్?
<laughs> అది బేసిక్‌గా కూడా ఈ మనోడికి వచ్చిన క్యారెక్టరే రియల్ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటాడు.
అవునా?
అందుకనే ఇది జనంలోకి అంత బాగా ఎళ్ళిందేమో అనుకుంటున్నాను నిజంగా.
ఓకే.
ఆ!
ఏంటి సార్ స్టెప్ వేసారా మీరు?
లేదు, స్టెప్పులేమి ఉండవు.
ఓకే.
నిజంగా కూడా మనం ఆన్ స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నామో ఆహ్, రియల్ క్యారెక్టర్ అదే ఈడిది.
అండ్ గోదావరి వాళ్ళైనా భీమవరం వాళ్ళైనా సరే బేసిక్గా చాలా యాక్టివ్గా ఉంటారు, భోజన ప్రియులు అండ్ కళాకారులు కూడా, మంచి మంచి స్టార్స్ కూడా అక్కడి నుంచి వచ్చారు.
ఆ! బాగా. బా బాగా. ఆ! బాగా. ఎంఎస్ నారాయణ గారు ఈ టైంలో నేను ఫస్ట్ చెప్పాల్సిందేంటంటే ఎంఎస్ నారాయణ గారు ఊరు, మా ఊరు పక్కపక్కనే.
ఓకే.
ఆహ్, ఎంఎస్ గారంటే నాకెంతో గౌరవం. అవును. అక్కడి నుంచే వచ్చాం మేము కూడా.
ఓకే. మరి అబ్బాయికి ఆఫర్ వచ్చిందని తెలిసినప్పుడు, అంటే యాక్టింగ్ రాదు బట్ ఏదో చూసి వీడియో వచ్చారు, అవకాశం చూద్దాం పనికొస్తే తీసుకుందామని, ఆ రోజు మీరు ఏం ఆలోచించారు?
ఆ! సార్. హ్మ్. హ్మ్. లేదు, యాక్చువల్‌గా తి తనకి ఏమీ నేర్పించలా నేను. బేసిక్‌గా మేము ఉండేది విలేజ్ బ్రాట్ ఆఫ్‌లో ఉన్నాం కాబట్టి.
హా సార్.
సో, ఏమి లేదు సరే చూద్దాం రెండు, మూడు అనిల్ సార్ రెండు సార్లు, మూడు సార్లు కాల్ చేసి ఆహ్, దిల్ దిల్ రాజు సార్ ఆఫీస్‌కి రమ్మంటే మామూలుగా క్యాజువల్‌గా ఎళ్ళాం.
ఓకే.
సో, నేను ఆహ్, ఐడెంటిఫై చేసిన దానికంటే కూడా అనిల్ సారు వీళ్ళలో ఉన్న టాలెంట్‌ని గుర్తించి ఆహ్, తీసుకురావడం అనేది నిజంగా వండర్ అనమాట నిజంగా.
Yeah. And
Anil Anil గారు ఇంకా ఆహ్, చాలా ఒక వితిన్ ఫైవ్ మినిట్స్‌లోనే ఆహ్, వీడి దగ్గర టాలెంట్ ఉంది. మీరు భయపడొద్దు. వీడు వంద శాతం చేస్తాడని నమ్మకం నాకుంది అని అని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
బట్ ఇక్కడ ఫ్యామిలీ సినిమా కాబట్టి మనోడి పాత్ర బాగా ఎలివేట్ అయింది.
అవును. బాగా అండి.
సో స్టోరీని చూసి ఇచ్చారా లేకుంటే పెద్ద సినిమా కదా పెద్ద బ్యానర్ కదా అని ఇచ్చేసారా?
బాగా. ఆ! లేదు. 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 ఆయన అనిల్ గారు ఏంటంటే తన క్యారెక్టర్‌కి వంద శాతం వర్క్ అవుతుందంటేనే ఆయన దీంట్లో అయితే ఆయన రాజీ పడేది ఏమి ఉండదు.
ఓకే.
సో, మా అబ్బాయిని చూసినప్పుడు మాత్రం ఆహ్, నాకంటే కూడా అడ్వాన్స్‌గా ఆయన గుర్తించి ఆహ్, తన కేపబిలిటీని వంద శాతం నమ్మి, "నువ్వు వంద శాతం చేస్తాడు మీ అబ్బాయి.
Hmm.
మీరు భయపడొద్దు" అని చెప్పింది ఆయనే ఫస్ట్.
Hmm. ఓకే.
ఆ!
మరి థియేటర్కి వెళ్ళి కూర్చొని చాలా మంది జనాలు మీ అబ్బాయి చేసే యాక్టింగ్ చూసి విజిల్ వేయడం, క్లాప్స్ కొట్టడం, ఇది ఒక సెలబ్రేషన్ అయిపోయింది.
ఆ! ఆ!
సంక్రాంతి అంటే కుటుంబం సినిమా.
నిజంగా అండి. అవునండి.
కానీ ఆ కుటుంబంలో అరే మా ఇంట్లో ఇట్లాంటి అబ్బాయి లేడనే ఫీలింగ్ తెప్పించాడు.
అవును. అవునవును. అవును. జనరల్‌గా.
సో ఎట్లా ఫీల్ అయ్యారు అంటే ఆనంద బాష్పాలు?
చాలా అండి. చాలా. ఈ ఐదు మంత్స్ జర్నీలో ఆహ్, దిల్ రాజు సార్ వాళ్ళ బ్యానర్‌లో చేయటమే నాకు చాలా గొప్ప అవకాశం. ఆహ్, దానికి తోడు అనిల్ రావిపూడి గారు లాంటి పెద్ద డైరెక్టర్ తోటి మావోడికి ఛాన్స్ రావటం నిజంగా వండర్ అండి. నేను ఇప్పటికి కూడా నేను నమ్మలేకపోతున్నాను.
బట్ ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్.
థియేటర్‌లో ఆ ఈలలు, కేకలు అసలు ఇప్పటికి కూడా నేను దాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి వర్డ్స్ కూడా ఉండట్లేదు నిజంగా.
ఓకే.
సరే.
కానీ డైలాగ్స్ గుర్తు పెట్టుకొని చెప్పడం కూడా చాలా కష్టం కదా, ఎట్లా ఎట్లా నేర్చుకునేవాడివి?
ఆ!
అవును, నాకు ఏంటంటే టూ టూ వన్ టైం చెప్పేవారు.
ఆ,
నేనైతే అది ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇది చేసుకున్నాను, రీడ్ చేసుకునేవాడిని.
ఉమ్, ఓకే.
ఓకే, అయితే అది <clears throat> short అనేసరికి అక్కడ చేసేవాడిని. ఆ డైలాగ్తో పాటు యాక్ట్ చేసేవాడిని.
అయితే నేను భయపడినంతగా లేదు. సింగిల్ టేక్‌లోనే ఫినిష్ చేసేవాడు. ముందు సారు చేసి చూపించేవారు. వెంటనే అది చేసేసేవాడు.
అండ్ మనోడు కూడా ఒక- మీరు ఒక మాట అన్నారు, ఆ, ఈయన సార్ అబ్బాయి కెమెరామ్యాన్ కూడా స్పెషల్ thanks D O P sir అన్నారు కదా, ఎందుకు?
ఆ! సార్. ఆ! ఆ! అవునవునవును.
మరి ఏంటంటే ఆ డిఓపి సార్ ఏంటంటే నాకు చాలా ఇష్టం.
ఎందుకు?
నాకు మా బెస్ట్ ఫ్రెండ్ లాగా ఆయన.
Best friend.
హ్మ్.
యా, సెట్లో అందరికన్నా
సంగతి.
చాలా ఇష్టం నాకు.
ఎందుకు?
నాకెంతంటే ఫస్ట్ నుంచి నాకు బాగా ఒక ఫ్రెండ్గా ఇదయ్యారు ఆయన, అందుకని చాలా ఇష్టం.
ఉమ్, కానీ నీ నీ అంటే ఇక్కడ నువ్వు చిన్న అబ్బాయివి, ఆయన పెద్ద ఆయన ఉండొచ్చు, కానీ ఎక్కడ మీరిద్దరు మ్యాచ్ అయినారు?
అలా ఏమీ లేదు, మాకు ఆ ఏజ్తో సంబంధం ఉండదుగా ఫ్రెండ్షిప్కి.
ఆ, బా ఏసాడు.
<chuckles>
ఇంత మెచ్యూరిటీ ఎలా సార్?
అది బాగా ఇంటరాక్ట్ సినిమాని అనిల్ సార్ ఇప్పుడు నాలుగైదు సార్లు, ఐదైదు సార్లు చూసేవారని, ఆ వీడియోస్ అయి చూసేవాడండి. సోషల్ మీడియాలో నిజంగా కూడా ఈడు ఓటీటీ కిడ్డే.
ఆ, ఆ, ఆ.
ఆహ్, సో, దానివల్ల ఏంటంటే వీడికి ఎక్కువ నాలెడ్జ్ దాని ద్వారా సంపాదించాడనమాటండి.
సో ఈ ఓటీటీకి ఓటీటీ చూడడం వల్ల బూతులు వచ్చాయని వెంకటేష్ గారు అంటారు కదా, మనోడు నిజంగానే అది.
అవునండి. అవునండి. నిజంగానే ఆ నాలెడ్జ్ గెయిన్ చేసింది ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, వే ఆఫ్ బిహేవియర్ ఏంటి, ఇవన్నీ కూడా ఇన్ని దీని నుంచి నేర్చుకున్నవే.
ఉమ్, ఎగ్జాక్ట్లీ.
ఇరవై సంవత్సరాల కిందట వెళ్తే మనకి దీని గురించి ఏమీ తెలీదు.
అవును.
సో, ఈ ఏజ్‌లో నాకైతే ఏ నాలెడ్జ్ లేదు.
హా సార్.
అవును. <chuckles>
బట్ ఈయనకి కరేజ్ కూడా ఎక్కువ, స్టేజ్ ఫియర్ లేదు, మాట్లాడడానికి జంకడు, మాట్లాడే దాంట్లో తప్పులు ఉండవు, మహా అంటే గ్యాప్ తీసుకుంటాడు అంతే.
బాగా. లేదు. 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 ఆ! జంకడు. అవును.
కానీ ప్రతి ఒక్కరి పేరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ గా thanks చెప్తాడు.
అవునవును. చేస్తారు. చేస్తారు. చేస్తారు.
సో అం- అంటే ఈ స్వభావం ఎట్లా వచ్చింది అంటే కొంతమంది అంటారు కదా, మా వాడు మా నాన్నలా ఉన్నాడు, లేకుంటే మా తాతలా ఉన్నాడు అని, అట్లా ఎవరు పోలిక?
హ్మ్. అవునవునవును. మా నాన్నగారు కూడా అలాగే ఉండేవారండి. నేనంటే సైలెంటు.
ఉమ్,
ఇలా కెమెరా ముందుకి, ముందుకి రావటం ఇదే ఫస్ట్ టైమ్ కూడా నేను రావటం.
హా సార్.
సో, బేసిక్‌గా తను మా ఫాదర్ అనే అనుకుంటాను నేను.
ఉమ్.
అవును.
సో తాతగారితో ఎట్లుంది పరిచయం మీకు?
లేదు, తాతయ్య గారు.
కాదు, మా ఫాదరు ఎక్స్‌పైర్ అండి.
ఓకే, ఈయన చూ- మీరు అసలు చూడలేదు ఇంకా.
హ్మ్. చూడలేదు, చూడలేదు, చూడలేదు.
ఓకే, అండ్ మనం నేచర్ ఏంటి సార్, ఎట్లుంటాడు?
హ్మ్. అంతా చాలా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్. నిజంగా సెట్‌లో మూడు వందల మందున్నా, ఐదు వందల మందున్నా ఆళ్ళందరితో ర్యాపో చాలా బావుంటది అందరితో.
ఉమ్,
కెమెరామెన్ సమీర్ రెడ్డి గారితోటి, డైరెక్టర్ గారితోటి, సాయి కృష్ణ గారితోటి, నారాయణ గారితోటి ఇలా మొత్తం అందరూ అసలు రేవంత్, రేవంత్, రేవంత్ అంటూనే ఉంటారు మార్నింగ్ నుంచి ఈవినింగ్.
ఓకే. ఉమ్,
అంత పాజిటివ్ వేవ్ ఉంది కాబట్టి ఇవాళ మేము చూసే ఇది నిజంగా కూడా మాకే అంతు చిక్కట్లేదు ఈ ఆనందం.
ఉమ్. ఈ రేవంత్ కూడా ఇప్పుడు బుల్రాజ్ అయిపోయారు, మీరు పెట్టిన పేరును కూడా పక్కన పెట్టేశాడు.
<chuckles> బుల్‌రాజు అయిపోయాడు. పైకి పెట్టేసాడండి. హ్మ్.
ఓకే, ఫ్రెండ్స్ ఉన్నారా? ఏంటి రియాక్షన్ మీ ఫ్రెండ్స్ అది?
హుహు.
ఫ్రెండ్స్ దగ్గరికి ఎవరి దగ్గర నెంబర్స్ లేవు కాల్ చేయడానికి.
ఓకే,
బట్ అది నాకు స్కూల్కి వెళ్ళిన తర్వాత తెలుసు.
ఇంకెళ్ళలేదా స్కూల్కి?
హ్మ్.
హాలిడేస్.
హ్మ్. అదే.
ఓకే ఓకే, నీ సినిమా చూడడానికి హాలిడేస్ ఇచ్చారు అంతేగా, ఇండైరెక్ట్ గా సంక్రాంతి.
అందరూ హాలిడేస్. హ్మ్.
ఓకే, అంటే స్కూల్లో నుంచి వాళ్ళు ఇంకా ఎవరు?
ఇంకా లేదండి. అంటే ఫస్ట్ నుంచి కూడా మేము రివీల్ చేయలేదు.
ఆ,
ఒక ప్రిన్సిపల్ సార్‌కిని, క్లాస్ టీచర్‌కి చెప్పేసి పర్మిషన్ అడిగి, ఏ రోజు డేటా ఆ రోజు మనకి ఫోన్‌లో పంపిస్తే నేను వర్కౌట్ చేసుకుంటూ చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ వన్స్ ఒక్కసారి ఊరికి వెళ్తే ఇంకా ఫుల్ సన్మానము గోలా మొత్తము.
ఆ! అలాగే బాగా బా ఇదిగా ఉంటుందండి. హ్మ్.
యా, ఇందాక కూడా అన్నాడు థియేటర్లో సినిమా చూడడానికి వెళ్తే అందరు మీదకి వచ్చేసారు, ఇబ్బంది పడ్డాను అనేసి.
అవును. మాకొచ్చేస్తున్నారు. ఆ! అందుకని బయటికి ఇంక తీసుకురావట్లేదండి.
ఆ సరే, ఎవరు వచ్చినా అంటే ఇంకా బెల్లం చుట్టూ ఈగల్లాగా ఫ్యాన్స్ అందరు వచ్చేస్తారు.
అవునవును. ఆ! ఆ టైపండి. ఏది రాత్రికి రాత్రి స్టార్ అయినట్టుగానే రియల్ లైఫ్‌లో నేను ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అండి నిజంగా కూడా.
సార్ రాత్రికి రాత్రి ఏం కాదు, ఈయన కష్టం అన్నాడు ఎన్నో రాత్రులు, మేము చూసింది ఒక రాత్రి అంతే.
<laughs> అదే. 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 ఒక రాత్రి.
ఈయన కష్టాన్ని అందరు గుర్తించారు.
ఆ! అంతేనండి.
యా, అండ్ నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
నాకు ఇష్టమైంది చే- పవన్ కళ్యాణ్.
చే అని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు
పవన్
<chuckles>
అంటే ఎందుకు, ఎలక్షన్ అప్పుడు తిరిగావనా?
కళ్యాణ్ గారు. లేదు కాదు, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం.
ఆ, కలిసావా ఎప్పుడన్నా?
హ్మ్.
ఉమ్, లేదు, బట్ కలుస్తాను ఈసారి.
ఏ ఓకే, ఇంకా పక్కన నటిస్తావులే, ఛాన్స్ కొట్టావుగా మంచిగా పర్ఫార్మెన్స్ చేసి.
<chuckles>
ఓకే, హీరోయిన్
హీరోయిన్ నాకు చాలామంది ఇష్టమే, బట్ మీనాక్షి మ్యామ్
ఎందుకు?
అది ఇష్టమే. ఏంటంటే ఇప్పుడు అందరికన్నా టాప్ మోస్ట్ హీరోయిన్ మీనాక్షి మ్యామ్.
ఓ అంటే టాప్కి వస్తేనే లైక్ చేస్తాడా bulli raju?
అదేమీ లేదు,
<chuckles>
ఆ, ఓకే, అండ్ నీకు సినిమాలో నీ లాంగ్వేజ్ ఉండడం వల్ల నీకు బెనిఫిట్ అయిందంటావా?
బట్ నాకు ఇష్టం. ఆ, అవును, గోదావరి స్లాంగ్, ఇది గోదావరికి సంబంధించిన మూవీ,
ఉమ్,
హ్మ్.
That's why అందుకే యూజ్ అయింది.
ఓకే, సో కొన్నిసార్లు అంటే ఆ, ఇప్పుడు వెంకటేష్ గారు పక్కన నటిస్తుంటారు, మీకంటే ఆయన లీగసీ తెలుసు, మనోడు మూడు వందల సినిమాలు చూసాడంట అప్పటికే, అంటే అన్ని సినిమాలు హీరోస్ అందరివి.
అవును. అవును. అవునండి. అవునండి.
కానీ పర్ఫార్మెన్స్ పరంగా కొంచెం టెన్షన్గా ఉంటాం.
హ్మ్.
బట్ మీరు అనుకున్నారా ఈ రేంజ్ చేయగలుగుతాడు ఆయన పక్కన డాన్స్ చేయడం కానీ ఆ చిన్న?
నేను ఆహ్, నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అస్సలు జీరో.
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. జీరో.
సెట్లో కూడా చూసేవాళ్ళు కదా?
నేను అంటే సెట్‌లో నేనుంటే కొంచెం ఏమైనా ఫీల్ అవుతాడేమో అని నేను దూరంగానే వెళ్ళిపోయేవాడిని తప్ప ఉండేవాడిని కాదు.
నాన్న దూరం వెళ్ళేవారా, దూరం పంపిమన్నావా?
లేదు
<chuckles>
ఆ,
లేదు, నేను ఉంటే చు- అస్తమాలు చేయకుండా డైవర్ట్ అయ్యి డాడీ ఉన్నారా లేదా అని చూస్తాననేసి బయటకు వెళ్ళాను.
కాన్సంట్రేషను డైవర్ట్. హ్మ్.
ఓకే, అది వెంకటేష్ గారితో అంటావు గిల్లెత్త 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 అని, ఆ,
హ్మ్. హ్మ్.
కోల్కతా కోల్కతా
హ్మ్.
కొలికెత్త కొలికెత్త అని. సో అది ఎవరు ఇచ్చారు?
హ్మ్.
అది మా అనిల్ సార్ వాళ్ళ అబ్బాయితో ఆ ఇంటికి వెళ్ళినప్పుడు చేస్తారంట.
ఓకే.
అది అనిల్ అప్పుడు వెంకటేష్ గారికి నాకు పెట్టారు అది.
ఆ, సో అప్పుడు కొంచెం ఎట్లా చిలిపితనం కూడా నిజంగా రావాలి కదా.
నార్మల్
ఆ!
ఆ, మరి ఎట్లా కులికెత్త కులికెత్త కులికెత్త?
హుహు.
కొలికెత్తది కొలికెత్తది అట్లా నార్మల్గా వచ్చింది.
<chuckles>
ఓకే. సో ఇంతమంది గుర్తుపడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా నీ ఐడెంటిటీ నువ్వు తెచ్చుకున్నావు, చిన్న వయసులోనే పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయావు. నీ నీ అంటే నీ ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ అంటే ఏమవ్వాలనుకుంటున్నావు?
నేనైతే అవ్వాలనుకుంటుంది డాక్టర్ అవుతా.
డాక్టర్? ఏంటి డాక్టర్ ఎందుకు? మంచిగా సినిమాలో సెట్ అయ్యావా?
సెట్ అవ్వచ్చు. నేను అయితే డాక్టర్ నార్మల్గా అయితే డాక్టర్ అవుతా, లేదంటే యాక్టర్ అవుతా.
డాక్టర్ యాక్టర్, యాక్టర్ అయ్యి డాక్టర్ కోట్ వేసుకో, అయిపోయా రెండు సెటిల్.
హ్మ్. హ్మ్.
సో డాక్టర్ అని ఎందుకు అంటే ఎవరిని చూసి అనిపించింది డాక్టర్ అవ్వాలని?
డాక్టర్ అని ఏమీ లేదు, అదే అలా అని ఏమీ లేదు.
ఉమ్,
ఎక్కువగా అనుకునేది నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నా.
ఉమ్.
ఛాన్స్ లేకపోతే నేను డాక్టర్ అవుతాను.
ఓకే. సో నీకు ఒక యాక్టింగ్ ఏనా, డాన్స్ కూడా వేసావా? డాన్స్ కూడా పోవచ్చా?
వచ్చు, డ్యాన్స్ కూడా వచ్చు.
ఓకే.
బట్ సంక్రాంతి యాటిట్యూడ్ పొంగల్ దాంట్లో పెట్టారు కాబట్టి అది అందరికీ కనిపించేది కాకుండా వెంటనే వెళ్ళిపోయింది.
ఉమ్. ఓకే. సో మదర్ గారి రియాక్షన్ ఏంటి సార్?
ఆహ్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి తను కూడా.
ఉమ్. అంతే ఒక్క మాటనే ఇంతమంది ఇంతసేపు నీ రెండు మూడు సార్లు చూస్తున్నారు సినిమా ఈ అబ్బాయి కోసము.
హుహు. <chuckles> అవునవును. అవునవును. అవునండి. కానీ తన తన ఎనర్జీ లెవెల్స్ బాగా హైగా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. అంత స్టార్స్ పక్కన కూడా మనోడు కూడా నేనేం తక్కువ నాని చేశాడు.
సో ఆ! అవునండి. యాక్చువల్‌గా నేను వెంకటేష్ గారి దగ్గర యాక్ట్ చేయాలంటే భయపడేవాడినేమో.
ఉమ్.
మా వోడికి ఆ భయం తెలీదు కదండీ.
అవును.
సో, దానివల్ల ఇంకా ఎనర్జీ అనేది ఒక పీక్ స్టేజ్‌లోకి వెళ్ళిపోయింది.
ఏమన్నా మాటలు చెప్పేవాళ్ళ వెంకటేష్ గారు అట్లా?
చాలా ఫ్రీగా ఉండేవారండి ఆయన.
చాలా ఫ్రీగా ఉంటారు.
లైక్ ఎట్లా మాట్లాడతారు నీతో?
చాలా.
ఓ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు.
బుల్లి, బుల్లి అంటూ.
బుల్లి బుల్లి నేము ఐడియా రాకపోతే బుల్లి బుల్లి అని పిలిచేవారు.
హ్మ్.
ఆ,
నేమ్ ఫుల్ ఐడియా వస్తే bulli raju అని పిలుస్తారు.
<chuckles>
ఆ.
నా నా రియల్ నేమ్ నేమ్ గుర్తుకొస్తే revanth అని పిలుస్తారు. అసలు నేమ్ గుర్తుకు రాలేదంటే బొడ్డోడు అని పిలుస్తారు.
బుడ్డోడా, ఇప్పుడు షూట్ అయిపోయాక ప్యాకప్ అయిపోతుంది కదా, అంటే మొత్తం సినిమానే అయిపోయింది షూటింగ్ అని బాధపడ్డావా లాస్ట్ రోజు షూట్ లో?
లేదు లేదు,
లేదు. ఏ అంటే మళ్ళీ వాళ్ళందరినీ కలవవు కదా.
కలవచ్చు, బట్ కలవచ్చు.
ఉమ్,
ఏ ఎమోషన్ అవ్వలేదు. ఎమోషన్ అవుతే మళ్ళీ చే ఇది కానీ
ఉమ్.
అందరూ అంత అలా చేసి నువ్వు ఏడిస్తే బాగోదంటారని ఏడవాలి.
ఓకే. నీ మిమ్మల్ని అందరిని దూరం అవుతున్నారని.
<chuckles> అదే.
సో షూట్లో ఎవరినైనా ఏడిపించేవాడువా అసలు?
లేదు,
వెళ్తావు, సైలెంట్ కూర్చుంటావు.
సైలెంట్గా కాదు, అందరితో మాట్లాడతాను.
ఓకే. సో ఆ డంబులు పట్టుకుంటావు, నెత్తికి బ్యాండ్ వేస్తావు, ఇట్లా కోపంగా చూస్తావు, ఆ బనియన్ కూడా ఈడి వరకు ఉంటుంది. సో ఆ గెటప్ ఎట్లా ఎవరు వేయించారు మొత్తం?
అనిల్ సార్.
అంటే దాన్ని ఎన్ని ట్రయల్స్ వేశారు?
ఒక ట్రై, ఒకటే
అంతే.
సింగిల్ రే.
సింగిల్.
ఓకే.
ఆయన చాలా క్రియేటివ్‌గా ఉంటారు సార్. సార్ గురించి మీకు ఇవాళ ఎంత చెప్పినా తక్కువే.
He's proved.
ఆయన ఒక లెటర్ ప్యాడ్ మీద ఒక డైలాగ్ రాసుకొచ్చారంటే, మీకు ఆన్ సెట్‌లోకొచ్చేసరికి ఆయన మారిపోతూ ఉంటాయి.
మళ్ళీ మారుతుంది.
మా అంత మాడ్యులేషన్స్ ఉంటాయన్నమాట అండి.
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మీరు ఇప్పుడు స్టోరీ చెప్పేటప్పుడు ఒకటి రాసుకుంటారు, దాని తర్వాత ఇలా ఈ ఇప్పుడు ఇవ్వాలంటే షార్ట్ మళ్ళీ అప్పుడు చేంజ్ అవుతుంది, మళ్ళీ షార్ట్ ఇప్పుడు చేయాలంటే అప్పుడు చేంజ్ అయిపోద్ది మళ్ళీ.
ఆ ఇంప్రూవైజేషను
Okay.
ఇంప్రూవ్ మొత్తం ఇంప్రూవైజ్ ఇంప్రూవైజేషన్ చేస్తారు మొత్తం.
సో
మొత్తం మీకు ఏంటంటే మంచిగా చూపించాలి, ఎంత బాగా చూపిస్తే బాగుంటుంది అనేసి ఇంకా అలా మంచిగా ఎంత బాగా చూపించగలిగితే అంత బాగా చూపిస్తారు ఆయన.
నీకు ఒక చిన్న ఛాలెంజ్ ఇస్తా, ఎలాగో అంత పెద్ద స్టార్స్తో నటించావు కదా, సో ఒకసారి కెమెరా వైపు కోపంగా చూడు, బాధగా, అమాయకంగా, కోపంగా తిట్టు ఏమన్నా,
లేదు
ఎవరికైనా ప్రపోజ్ చేయి ఒక అమ్మాయికో అట్లా
లేదు
హుహు.
సింపుల్గా.
లేదు
లేదు, ఏ ఇష్టం లే.
చెప్పండి.
రేపు పొద్దున లవర్ బాయ్ క్యారెక్టర్ వస్తే
లేదు రాదు.
రాదు. ఎవరు చెప్పారు నీకు రాదని?
ఓకే వస్తే చేస్తా, అదే ఏమీ లేదు.
ఓకే, సో నెక్స్ట్ ఎటువంటి హీరోస్ పక్కన అవకాశాలు వచ్చాయి, ఎటువంటి సినిమాలన్నీ వచ్చాయి?
నాకు ఏమి వచ్చి వచ్చినాయి కానీ బట్ ఒప్పుకోవాలి.
ఇంకేం లేదు. ఇంకా ప్రస్తుతానికి
సరే, మరి ఇప్పుడు వచ్చిన రెమ్యూనరేషన్ ఇచ్చింటారుగా, నీది నువ్వు తీసుకున్నావా నాన్నకి ఇచ్చావా?
నాకు నేనేం చేసుకుంటా?
ఏ నీకు ఇలే, ఏ నీ ఫస్ట్ సంపాదన ఇది.
లేదు డాడీ ఇచ్చేస్తా.
ఏం ఏం చేస్తున్నారు సార్ ఈయన రెమ్యూనరేషన్తో?
ఇది ఇంకా ఏమనుకోలేదు. దాన్ని బట్టి చూద్దాం.
మనోడికే ఫ్యూచర్కి ఏదన్నా ప్లాన్ చేస్తారా?
అంతేనండి. అంతే. అంతేనండి.
ఓకే, సో మొత్తంగా sankranthiki vasthunam, వచ్చారు, కొట్టారు, వెళ్ళిపోయారు.
అంతే.
సో మంచి వైబ్ ఇచ్చారు. తెలుగు ప్రతి ఇంట్లో కూడా అరే ఇలాంటి అబ్బాయి ఉంటే బాగుంది, లేకుంటే నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని అని చెప్పి చాలా మంది చెప్పుకునే విధంగా చేశావు. సో నీకు ఇంత గుర్తింపు ఇచ్చిన ఫ్యాన్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసినందుకు అందరికీ thank you, thank you so much. మళ్ళీ థియేటర్స్కి వెళ్ళి మళ్ళీ సినిమా చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much.
Thank you sir.
అంటే ఉన్నంత దాంట్లో ఈ అబ్బాయి పర్ఫార్మెన్స్ బాగా చేశాడు, అంత పెద్ద స్టార్స్ పక్కన నిలబెట్టారు.
Thank you. ఆ! అవునండి.
సో చూసారు కదండి, sankranthiki vasthunamలో మన bulli raju ఎంత బాగా అలజడి సృష్టించాడు థియేటర్స్ లో మన అందరికీ అర్థమైంది కదా. మరి ఇంటర్వ్యూ చూసాక మన ఫేవరెట్ bulli raju గురించి తెలుసుకున్నాక మీకేమనిపించిందో మీ హానెస్ట్ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Sudheer Talks for more updates.